Vijay Deverakonda Life is Beautiful and Yevade Subramanyam వంటి మూవీస్లో సైడ్ యాక్టర్గా చేసి అండ్ దాని తర్వాత పెళ్లి చూపులు అనే ఒక మూవీతో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని, దాని తర్వాత చేసిన cult film and game changer film Arjun Reddy యూత్లో తనకంటూ ఒక స్టార్ మార్క్ క్రియేట్ చేసుకొని, అండ్ దాని తర్వాత చేసిన గీతా గోవిందం మూవీతో అప్పట్లో స్టార్ హీరోస్కి సాధ్యమయ్యే రికార్డ్స్ క్రియేట్ చేసి, అంటే 100 కోట్ల పైన గ్రాస్ కొట్టి తనకున్న బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో చూపించాడు. ఇంత క్రేజ్ అండ్ ఇంత స్టార్డమ్ ఉన్న యాక్టర్ ఖచ్చితంగా టైర్ 1కి వస్తారని అందరూ నమ్మారు. కట్ చేస్తే టైర్ 1 కాదు కదా, టైర్ 2లో ఉండడానికి కూడా విజయ్ దేవరకొండ స్ట్రగుల్ అవుతున్నారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో విజయ్ దేవరకొండ గారి గురించి 3 పాయింట్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ వచ్చి why he is not coming to tier 1 actor, and second one వచ్చి he's Vijay Deverakonda is a good actor or bad actor, and number 3 వచ్చి తనకున్న నెగిటివిటీ ఎందుకు అలా స్ప్రెడ్ అవుతుందో. ఈ మూడు విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏమంటే why he is not coming to tier 1 actor. దీనికి ఉన్న ఓన్లీ రీజన్ వచ్చి స్క్రిప్ట్ సెలెక్షన్. బిగినింగ్ నుంచి విజయ్ దేవరకొండ గారు స్క్రిప్ట్ సెలెక్షన్లో ఫెయిల్ అవుతున్నారు. డియర్ కామ్రేడ్ నుంచి ఇది రిపీట్ అవుతుంది. World famous lover, Liger, Kushi and family star. Vijay Deverakonda గారు ఎప్పుడు స్క్రిప్ట్ సెలెక్షన్లో కొంచెం తడబడతాడు. అండ్ రీసెంట్గా ఫ్యామిలీ స్టార్ ఒక ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండ గారు ఒక మాట అన్నారు, నేను డెబ్యూట్ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇవ్వను. కానీ ఇక్కడ విజయ్ దేవరకొండ గారు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏమంటే తనకు ఇంత క్రేజ్ అండ్ స్టార్డమ్ వచ్చింది because of Arjun Reddy. ఆ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారు కూడా అప్పటికి ఒక డెబ్యూ డైరెక్టరే. అండ్ విజయ్ దేవరకొండ గారు ఇంకొక రీజన్ కూడా తెలుసుకోవాలి, డెబ్యూ డైరెక్టర్స్కి కూడా టాలెంట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాని గారు డెబ్యూ డైరెక్టర్స్తోనే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టారు. హాయ్ నాన్న డైరెక్టర్ కూడా debut director, and Dasara movie director కూడా debut director, and recent Sai Dharam Tej గారి విరూపాక్ష మూవీ కూడా డెబ్యూ డైరెక్టరే. డెబ్యూ డైరెక్టర్స్ కూడా చాలా టాలెంట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు కొన్ని ఇయర్స్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి మళ్ళీ డైరెక్టర్ అవుతారు. అండ్ రెండో విషయం ఏమంటే is Vijay Deverakonda good actor, yes or no? Yes, Vijay Deverakonda is a good actor. తన క్యాపబిలిటీస్ని యూస్ చేసుకొని ఒక డైరెక్టర్ పడితే చాలు, తన నుంచి మనం విశ్వరూపం చూస్తాం. ఇప్పుడు ఈ టాపిక్ మీద మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మన రామ్ చరణ్ గారిని మగధీర హిట్ తర్వాత ఆరెంజ్ ఎంత పెద్ద ఫ్లాప్ మనందరికీ తెలిసింది. దాని తర్వాత చరణ్ గారు రూట్ చేంజ్ చేసి పక్క కమర్షియల్ మూవీసే తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏమైనా హిట్ పడితే తనకున్న మెగా ఫ్యాన్స్ వల్లే రామ్ చరణ్ గారికి హిట్ పడుతున్నాయి. రామ్ చరణ్ గారి యాక్టింగ్ మీద అందరూ ట్రోల్ చేసేవారు. కట్ చేస్తే రంగస్థలం అనే ఒక మూవీతో తనకున్న యాక్టింగ్ క్యాపబిలిటీస్ ఏంటో అందరికీ చూపించారు. అండ్ తనకున్న బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో అందరికీ నిరూపించారు రామ్ చరణ్ గారు. ఇది కూడా సేమే, విజయ్ దేవరకొండ గారి యాక్టింగ్ క్యాపబిలిటీస్ యూజ్ చేసుకొని ఒక్క డైరెక్టర్ పడితే చాలు, తన నుంచి మనం విశ్వరూపం చూస్తాం.
అండ్ ఇంకోటి చెప్తున్నా, he is the finest actor in our Indian cinema and smartest actor also. తనకున్న బాక్స్ ఆఫీస్ స్టామినా ఏమిటంటే పక్కా ఒక స్టార్ హీరోకున్నంత బాక్స్ ఆఫీస్ స్టామినా ఉంది. ఎందుకంటే గీతా గోవిందం 132 క్రోర్స్ కలెక్ట్ చేసింది. అప్పట్లో ఒక స్టార్ హీరోస్కి మాత్రమే సాధ్యమయ్యే రికార్డ్ ఇది. ఈయన కొట్టాడు గీతా గోవిందం మూవీతో. అది కూడా ఇప్పుడు యాక్టింగ్ గురించి మాట్లాడుకుంటే అర్జున్ రెడ్డి మూవీ తర్వాత గీతా గోవిందం అనే మూవీ వచ్చింది. అర్జున్ రెడ్డి ఎంత అగ్రెసివ్ రోల్ అని తెలుసు. గీతా గోవిందంలో ఎంత విజయ్ దేవరకొండ ఇన్నోసెంట్గా యాక్టింగ్ చేశారు. కానీ ఆ యాక్టింగ్ని ఆడియన్స్ యాక్సెప్ట్ చేసేలా చేశాడు విజయ్ దేవరకొండ. లైగర్ లాంటి డిజాస్టర్ మూవీతోనే వరల్డ్ వైడ్ 60 క్రోర్స్ కొట్టాడు విజయ్ దేవరకొండ. అండ్ దాని లైగర్ అట్టర్ ఫ్లాప్ తర్వాత ఖుషి మూవీ వచ్చింది. ఈ మూవీకి ఓపెనింగ్స్ Vijay Deverakonda career best వచ్చాయి. అంటే అర్థం చేసుకోండి విజయ్ దేవరకొండ బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో. తనకి ఒక్క హిట్ పడితే చాలు బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ క్రియేట్ చేశాడు విజయ్ దేవరకొండ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ VD 12 ఏమైనా గౌతమ్ తిన్ననూరి గారు చేసే ప్రాజెక్ట్కి హిట్ టాక్ వస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ, ఒక మినీ సునామీ క్రియేట్ చేసే స్టామినా ఉంది విజయ్ దేవరకొండ గారికి. మూడో విషయం, తనకు ఎందుకు అంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది? The only reason Vijay Deverakonda గారి ఓవర్ కాన్ఫిడెన్స్. ఇప్పుడు అర్జున్ రెడ్డి ప్రీరిలీజ్ ఈవెంట్ విజయ్ దేవరకొండ గారి స్పీచ్ ఎంత అగ్రెసివ్గా ఉంటుందో మనందరికీ తెలిసింది. ఆ స్పీచ్కి ఆడియన్స్ అందరూ కనెక్ట్ అయ్యారు. మళ్ళీ దాని తర్వాత ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ కావడానికి లైగర్ ప్రీరిలీజ్ ఈవెంట్ ఒక దెబ్బ పడింది. తన ఓవర్ కాన్ఫిడెన్స్ అండ్ తన స్పీచ్ ఎంత అగ్రెసివ్గా ఉంటుందో తెలుసు. అండ్ పైగా విజయ్ దేవరకొండ గారు ఇండియా షేక్ చేస్తాం, వాగ్లాగా దెంగే అని చెప్పారు. కానీ మన టాలీవుడ్లో బిగ్ సూపర్ స్టార్స్ వాళ్ళ మూవీస్కి ఫ్లాప్ టాక్ వస్తేనే బాక్స్ ఆఫీస్ని షేక్ చేసే సత్తా ఉంది. కానీ వాళ్ళు ఎప్పుడు అంత అగ్రెసివ్గా మాట్లాడలేదు. కానీ విజయ్ దేవరకొండ వాళ్ళతో పోల్చుకుంటే చిన్న యాక్టరే, కానీ ఆయన స్పీచ్ అనేది చాలా అగ్రెసివ్గా ఇస్తారు. ఇదొక రీజన్. అండ్ మెయిన్ రీజన్ అంటే తన మూవీస్కి వస్తున్న ఫ్లాప్ టాక్స్. ఆ ఫ్లాప్ టాక్స్ వల్ల కూడా ఒక చిన్న ప్లస్ పాయింట్ అవుతుంది తన మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళకి. ఇది గైస్ విజయ్ దేవరకొండ గారి మీద ఉన్న నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అండ్ నేనేమైనా మిస్టేక్స్ చెప్పినా కానీ కింద కామెంట్ చేయండి. Thank you for watching guys.